ఇంకా ఇక్కడ.
ఉభయ గోదావరి జిల్లాలు ఈరోజు పచ్చగా ఉండి మేమందరం కూడా పట్టెడన్నం తింటున్నామనంటే అది కాటన్ మహాశయుడి యొక్క పుణ్యం. ఏదైతే ఇక ధవళేశ్వరం బ్యారేజీ కాటన్ మహాశయుడు నిర్మాణం చేయకముందు మరి ఇక గోదావరి జిల్లాల్లో మరి కనీసం తినడానికి తిండి లేక ఆ రోజు కలగదుంపలు, తేగలు, కొన్ని చోట్ల అయితే బంకమట్టిలో పెరుగు సైతం కలుపుకుని తిన్నటువంటి పరిస్థితులు ఆ రోజు ఈ గోదావరి జిల్లాలో ఉండేవి. కానీ కాటన్ మహాశయుడు ఆ బ్యారేజీ కట్టిన తర్వాతే ఈరోజు పుష్కలంగా పంటలు పండి మరి ఈవేళ పచ్చగా మేమందరం కూడా ఉంటూ ఉన్నాం. అందుకే ఆయన్ని మా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోము కాటన్ మహాశయుడిని అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కాటన్ మహాశయుడి ఆశయాలకు అనుగుణంగానే మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మరి ఏదైతే రైతాంగానికి పెద్దపీట వేసి వ్యవసాయాన్ని లాభసాటిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పనిచేసినటువంటి పరిస్థితి, పోలవరాన్ని డెబ్బై రెండు శాతానికి ఐదు సంవత్సరాల్లో మరి చంద్రబాబు నాయుడు గారు వరకు పూర్తి చేసినటువంటి పరిస్థితి. దురదృష్టం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పోలవరం పూర్తి చేయాలి ఈ జగను. పైపెచ్చు ఏదైతే కష్టపడి పంట పండిస్తే పంట అమ్ముకోలేనిటువంటి దుస్థితి ఈవేళ జగన్ ప్రభుత్వంలో ఉంది. రేపు రాబోయేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో అటు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే జగన్ ముంచేశాడో దాని నిర్మాణాన్ని పూర్తి చేయడంతో పాటుగా ఏదైతే రైతులు స్వేచ్ఛగా ధాన్యాన్ని అమ్ముకునేటువంటి విధంగా అన్ని రకాలు కూడా ఒక రైతు ప్రభుత్వంగా ఏదైతే ఈవేళ ఆక్వా రైతు కానీ వరి రైతు కానీ ఏదైతే క్రాప్ హాలిడే పెడుతున్నాడో మరి రేపు మన ప్రభుత్వంలో మరి ఆ యొక్క రైతుకి వ్యవసాయం లాభసాటిగా మార్చేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.